చేసుకుందాం. పాయింట్ అయితే నీట్గా సెట్ చేసాం, కరెక్ట్గా సరిపోయింది. రాళ్ళేసి ఆ పాయింట్ అనేది ఫిల్ చేయడం జరిగింది. ఇప్పుడు మనకి health faucet out water tank connection ఒకటి కావాలి. మనకి 2 హోల్స్ అనేది వేయటం జరుగుతుంది. టైల్స్కి ఏమాత్రం డ్యామేజ్ లేకుండా కటింగ్ మిషన్తో చుట్టూ కట్ చేసుకొని హోల్ అనేది కొట్టేస్తున్నాను. హోల్ అనేది నీట్గా వేసేసాను. అలాగే రెండో హోల్ కూడా సెట్ చేసేసాము. ముందుగా సిపివిసి 35 ఎఫ్ఏబిటీలని సెట్ చేసుకుంటున్నాను కనెక్షన్ అనేది ఇవ్వడం కోసం. మన సూట్ టాయిలెట్కి వాటర్ కనెక్షన్ అయితే కోసం ఒకటి, అలాగే 2 in 1 tap health faucet gun కోసం ఒకటి సెట్ చేశాను. పాత వాటర్ పైప్లో నుంచి టీ జాయింట్ తీసుకొని మనం నీట్గా మనం ఇచ్చిన వాటర్ పైప్ లైన్ కనెక్షన్ అనేది వేయటం జరుగుతుంది. 35 సిపివిసి పైప్ లైన్ అయితే వేయటం జరిగింది. దానికి టీ జాయింట్ సెట్ చేస్తున్నాను. నీట్గా టీ జాయింట్ అనేది సెట్ చేయటం జరిగింది. అదేవిధంగా మనం పెట్టిన పాయింట్లకు కూడా కరెక్ట్గా సెట్ అయ్యేలాగా మనం ఒక కనెక్షన్ అయితే తీసుకోవాలి. నేను యాజ్ టీజ్గా అదే స్ట్రైటింగ్లో హెల్త్ ఫాసెట్ 2 in 1 ట్యాప్కి సెట్ అయ్యేలాగా ఒక పాయింట్ సెట్ చేసి దానికి కనెక్షన్ అయితే ఇస్తున్నాను. అదేవిధంగా సూట్ టాయిలెట్ కూడా ఒక కనెక్షన్ కావాలి, అందుకని 2 కనెక్షన్లు తీసుకున్నాను ఒక దాంట్లో నుంచి. నీట్గా పైపులు అది రఫ్ చేసి సిపివిసి గమ్మేసి నీట్గా ఫిక్స్ చేస్తున్నాము. మనం ఈ వర్క్ అంతా ఒకే రోజు చేసాము. నీట్గా అనేది సెట్ చేసేసుకుందాం. అదేవిధంగా ఇక వాటర్ కనెక్షన్ అయితే ఈ జాయింట్స్ ఇటు ఏంటో మనకి వాటర్ కనెక్షన్ పనంతా కంప్లీట్ అయిపోద్ది.
అన్న వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అన్న, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి అన్న.
నీట్గా 2 కనెక్షన్లు కూడా ఇవ్వటం జరిగింది. టైల్స్ తీసిన ఫ్లోరింగ్కి ఒకసారి వాటర్ అనేది కొట్టేసి మనం నీట్గా ఫ్లోరింగ్ అది చేసేద్దాము. ఇప్పుడు నీట్గా మనం కొట్టిన 4 అంగుళాల పైప్ చుట్టూ హోల్ పడింది.